రాజశేఖర రెడ్డి సహాయం చేస్తే నిలవని రాజకీయ కుటుంబం అది. వారు ఎమ్మెల్యేలు కాగలిగినారు అంటే, ఈరోజు ఈ స్థితిలో ఉండారంటే ఈ జిల్లాలో ఎవరిని అడిగినా చెప్తారు రాజశేఖర రెడ్డి పుణ్యమని. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం కాదు, ఈ రాష్ట్రం ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 పువ్వులు 6 కాయలుగా ప్రజ్వరిల్లుతూ ఉంటుంది, దేదీప్యమానంగా ఉంటుంది. ఆయన తర్వాత ఒకరు, ఆయన తర్వాత మరొకరు, ఆ కుటుంబ సభ్యులు కానీ ఆ పార్టీకి సంబంధించిన వారు కానీ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆ పార్టీని బ్రతికించుకుంటూనే ఉంటాం. ఎట్లా అంతరించిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? జనంలో బలం లేకపోతే అంతరించిపోతుంది, జెండా మోసే కార్యకర్త లేకపోతే అంతరించిపోతుంది, ఆయన కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడే నాయకులు లేకపోతే పార్టీ అంతరించిపోతుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విపరీతమైనటువంటి ప్రజాబలం కలిగిన ప్రజలుండారు. జగన్మోహన్ రెడ్డి గారి జెండా మోయడానికి ఉరకలేసే కార్యకర్తలు ఉండారు. ఇంకా మాలాంటి నాయకులు ప్రాణత్యాగానికి సిద్ధం ఉన్నంతకాలం, జెండా మోసే కార్యకర్తలు లక్షల మంది ఉన్నంతకాలం, ఓటు వేసేదానికి కోట్ల మంది ప్రజలు సిద్ధంగా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి పార్టీ అంతరించిపోతుందే. ఆయన బలహీనత ఏం తెలుసునా? నమ్మకద్రోహం చేసిన మీలాంటి ఎమ్మెల్యేలు పార్టీకి మోసం చేసి అధికారం ఉండేప్పుడు ఈ సైడ్ ఉండి అధికారం మొత్తాన్ని అటుపక్కకు పోయి తల్లి పాలు దాగి రొమ్ము గుద్దుతారు చూడి, ఇటటోళ్ళు మళ్ళా రేపొద్దున వచ్చేగన క్షమించి శిక్షించకపోవడం, ఇదే ఆయన బలహీనత.
మీరు లేచేది లేదు, పెట్టేది లేదు, మీ పార్టీ అంతరించిపోయేది గ్యారంటీ. నేను నా పర్సనల్ రండి, మీ సమక్షంలో నేను ఒక వారం రోజుల లోపల ఎప్పుడైనా సరే, రేపు బుధవారం కానీ బేస్తారం కానీ ఈ అమరావతిలో కానీ ఎక్కడ ఏ ఆఫీస్ అయినా కానీ వాళ్ళ వైఎస్ఆర్ ఆఫీస్కైనా నేను వస్తా. రమ్మనండి వాళ్ళు, ఒక 100 మందో 1000 మందో సమానం చెప్తాం. నేను ఎవరు, నేను ఏ పార్టీ నుంచి ఏ పార్టీ మారినా వాళ్ళకు తెలియదు. సిగ్గులేని వ్యక్తులంతా మాట్లాడుతున్నారు. మా రాజశేఖర రెడ్డి గారు ఆర్ కాంగ్రెస్ నుంచి ఐ కాంగ్రెస్లోకి మారినాడు 78లో. ఆర్ కాంగ్రెస్ నుంచి I Congress లేక మారినాడు రాజశేఖర రెడ్డి. ఈయన వాళ్ళ నాన్న 2 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన కాంగ్రెస్ ఐ నుంచి వై కాంగ్రెస్ పెట్టినాడు. ఈ రాష్ట్రంలో ఆర్ పోయింది, ఆర్ కాంగ్రెస్, రెడ్డి కాంగ్రెస్ పోయింది, ఐ కాంగ్రెస్ పోయింది, ఇందిరా కాంగ్రెస్, ఇప్పుడు వై కాంగ్రెస్ పోతుందని చెప్పిన. ఆర్ పోయింది, కాంగ్రెస్ I, I పోయింది, వై పోతుంది. ఈ పనులు జరుగుతున్నాయి. మీరు కేసుల్లో ఇరుక్కున్నారు. మనం చెప్తాడు ఒక ఆయన, కొండంత బంగారం లాంటి బంగారు తల్లి భారతి ఈ 400 కేజీ బంగారం కంటే గొప్ప బంగారం అని మేము చెప్తున్నాం. మీ సంపద, మీ సంపాదన ఆకాశమంతా.
ఎన్నో సాయం ఏందో అంట, వెంకటప్ప స్కూల్కో మరొక స్కూల్కో సాయం జరిగిందంట ఆవగింజంత. మేము రాజకీయాలకు వచ్చినాక రాజశేఖర్ రెడ్డి ఓడిపోయే పరిస్థితిలో 1996లో నేను ఆ రోజు జనతా పార్టీ అభ్యర్థి టికెట్ తెచ్చుకున్నాను. మీకు తెలియదు, వాళ్ళకు ఈ చరిత్ర తెలియదు. నేను ఇప్పుడు బీజేపీ పార్టీ ఎమ్మెల్యేగా ఇప్పుడు నాలుగోసారి ఎమ్మెల్యేను.